ఎలా my kb riders, మా kb riders farming కమ్బ్యాక్లో భాగంగా అడుగు మందు వేసినాం. అయితే కింది నుంచి ఫోకస్ పెట్టినాం. ఈ రోజు ఇవాటి నుంచి నుంచి పైనుంచి ఫోకస్ పెడతాం, అంటే పైనుంచి స్ప్రే చేస్తున్నాం. సో స్ప్రే చేద్దామని ఇక నా మళ్ళీ కెన్యా ఉగాండా బ్యాచ్ని దించిన. వీళ్ళైతేనే పక్కా, వేరేటోళ్ళు అయితే లోకల్ వాళ్ళు తట్టుకుంటలేరు. ఇంటర్నేషనల్ బ్యాచే ఉండాలి. వీళ్ళంటే ఆల్వేస్ డ్రగ్స్ తోటి, బ్రౌన్ షుగర్ వాటితోటే ఉంటారు కాబట్టి వీళ్ళతోటి అవుతుంది. అండ్ కొత్త కొత్త మందులు తెచ్చిన, ఇప్పుడు కొత్త కొత్త మందులు చూపిస్తాం. ఓకే మా kb riders, ఇక మా ఏమంటారు kb riders ఫార్మింగ్లో భాగంగా గ్రోత్ కోసం, పత్తి పంట పెరుగుదల కోసం కొత్త కొత్త స్ప్రే మందులు తీసుకొచ్చినాం. ఎంత తిరుమల ఫెర్టిలైజర్స్ నుంచి తీసుకొస్తున్నా. ఫస్ట్ నుంచి నేను అన్ని మందులు అక్కడ నుంచే తెస్తున్నా. సో మళ్ళీ కొత్తగా అందరు యూజ్ చేసి కాకుండా కొత్తగా కావాలి, మంచి క్వాలిటీలో కావాలన్నా సో ఈ మందులు సజెస్ట్ చేసిండు. సో ఒక వన్ వీక్ తర్వాత వేరే లెవెల్ గ్రోత్ ఉంటుంది. అంటే చెట్లు పచ్చబడ్డానికి, పెరగడానికి, దోమకి, మడత అన్నీ పోతాయి, అన్ని క్లియర్ అవుతాయి. ఆల్రౌండర్ అంటే ఒక రామబాణం లెక్క, బ్రహ్మాస్త్రం ఒకటి వేస్తే చాలన్నట్టు. సో ఇవన్నీ మందులు తీసుకొచ్చిన. అండ్ ఇది ఇంకొక మందు ఉన్నది. ఇది ఎట్లా అంటే చెట్టు పచ్చగా కావడానికి అండ్ గ్రోత్కి యూజ్ అవుతుంది. సో ఇన్ని రకాలు కొడుతున్నాం. సో కంబ్యాక్ కోసం ఇంత కసి మీద స్ప్రేలు, అడుగు మందు అన్ని ఇస్తున్నాం అన్నమాట. Thank you Kenya batch అనానిల్.
ఓకే.
కెన్యా అనానిల్ వేరే లెవెల్ కొడతాడు స్ప్రే. ఇవాళ అడుగు మందు అయిపోయింది. ఇవాళ పైనుంచి వస్తున్నాం, పైన స్ప్రే కిందికెళ్ళి పైనకి వెళ్ళొస్తాం. మొత్తం మీద పత్తి పంట అయితే పెరగాలి. మా కెన్యా ఉగాండా బ్యాచ్లో ఇక మా బావ స్పెషల్ వాటర్ తెచ్చేటోడు. మందు కొట్టాడు కానీ వాటర్ మాత్రం ఎంత తెమ్మంటే అంత తెస్తాడు దినమంతా. ఈయనకు వాటర్ ట్యాంక్ అని పెట్టినాం పేరు. ఎంత ఆ డ్రమ్ అని నీళ్ళు పట్టుకరా అంటే పట్టుకొస్తాడు, కానీ అదేందో మందు కొట్టమంటే కొట్టాడట.
ఇది ఏంట్రా అయితే?
ఇప్పటికి రెండు పెళ్ళిళ్ళు అయినాయి, మూడో పెళ్ళి చేసుకుంటా అంటుండే ఇక. ఏం బావ అంతేనా? ఎన్ని పెళ్ళిళ్ళు చేస్తావో పరిశాన్ ఉన్నది. కొడతాం మరి అలా మందు. నీతోటి కాదు, నీళ్ళు మోసడేనా? సో గట్లున్నది మొత్తం మీద. మాకు వాటర్కి అయితే దోకలేదు, వాటర్ ట్యాంక్ ఉన్నది ఈడ.